ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము 6వ వచనము. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తమును కలిగెను. ఆయన నిమిత్తము మనము ఉన్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసు క్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను. మనము ఆయన ద్వారా కలిగిన వారము. గమనించండి ప్రియులారా, ఇక్కడ మన దేవుని యొక్క గుణగణములను మనం గమనించినప్పుడు మనకు ఒక్కడే దేవుడు, ఆయనే తండ్రి అని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. తిమోతీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనములో దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసను నరుడని సెలవిస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, దేవుడు ఉన్నాడని హిందువులు, మహమ్మదీయులు, అన్ని మతముల వారును ఒప్పుకొందురు. అయితే పై వచనాలు చూడగా దేవుడు ఒక్కడే అని తేటగా మనకు తెలుస్తూ ఉన్నది. ఒకటి అను ఈ అంకే దేవుడు ఒక్కడే అను పరమసత్యాన్ని మనకు నేర్పుతూ ఉన్నది. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4వ వచనములో ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అని వ్రాయబడి ఉన్నది. అద్వితీయుడు అనగా ఆయన లాంటి ఇంకొకడు లేడు అని అర్థం, లేక ఒక్కడే అని, ఏకైక దేవుడు అని అర్థం. అలాగనే రెండవది కుమారుడు ఒక్కడే. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. గమనించండి ప్రియులారా, ద్వితీయము అనగా రెండవది అని అర్థము. అయితే అద్వితీయము అనగా రెండవది లేనిది అని అర్థము. అనగా ఒక్కటే అని అర్థముగా మనం భావించవచ్చు. అనగా కుమారుడు ఒక్కడే అని అర్థమవుతూ ఉన్నది. అయితే ప్రియులారా, మనము మూడవదిగా మనం గమనించినప్పుడు మనకు ప్రభువు ఒక్కడే, ఆయనే యేసు క్రీస్తు. కొరింథీయులకు రాసిన 8వ పత్రిక 8వ అధ్యాయం 6వ వచనంలో మనం గమనించవచ్చు, యేసుక్రీస్తును దేవుడే ప్రభువుగా నియమించెను. ఈ సంగతిని మీరందరూ తెలుసుకునవలెను. పరలోకమందున్న వారు గాని, భూమి మీద ఉన్నవారు గాని, భూమి కింద ఉన్నవారు గాని యేసుక్రీస్తుని ప్రభువు అని ఒప్పుకున్నట్లు దేవుడు యేసుక్రీస్తును అధికముగా హెచ్చించెను.
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపునని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. గమనించండి ప్రియులారా, ఆయన ఒక్కడే ప్రభు. యేసును ప్రభువుగా అంగీకరించిన వారు తమ ఇష్టమును నెరవేర్చుకొనక ప్రభు యొక్క ఇష్టమునే నెరవేర్చువారై ఉండాలి. అలాగనే నాలుగవదిగా మనం గమనించినప్పుడు ఆత్మ ఒక్కడే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 4వ వచనాన్ని గమనిస్తే, కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కడే, తండ్రి ఒక్కడే, కుమారుడు ఒక్కడే, పరిశుద్ధాత్ముడు ఒక్కడే అని మనకు గమనించవచ్చు. అయితే ఈ ఆత్మ పాపమును గూర్చియు, నీతి అయిన ప్రభువును గూర్చియు, రాబోవు తీర్పును గూర్చి ఒప్పించువాడుగా ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. కనుక ప్రియులారా, ఒక్కడై ఉన్న దేవుణ్ణి మనం ఈ ఉదయకాల సమయములో మన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారముగా ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.